నమస్తే. వంగవీటి రాధాకృష్ణను వైసీపీలోకి తీసుకుని వచ్చేందుకు ఆ పార్టీ నేతలు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. TDP లో రాధాకు టికెట్ అన్నది లేకుండా పోయింది. ఆయన ఆశిస్తున్న విజయవాడ సెంట్రల్ సీటు బోండా ఉమాకు కేటాయించారు. అలాగే విజయవాడ తూర్పును సిట్టింగ్ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ కే ఇచ్చారు. ఆయన గత 2 సార్ల నుంచి ఇక్కడే ఎమ్మెల్యేగా ఉన్నారు. విజయవాడ వెస్ట్ టికెట్ Jana Sena కు కేటాయించనున్నారు. ఈ నేపథ్యం నుంచి చూసినప్పుడు విజయవాడలో ఏ ఒక్క సీటు కూడా రాధాకు లేనట్లే. దాంతో రాధా వర్గం గరం గరం అవుతోంది. పార్టీ కోసం ఎంతగానో కష్టపడుతున్న తమ నేతకు TDP టికెట్ ఇవ్వకుండా మోసం చేసింది అని రాధా అనుచరులు మండిపడుతున్నారు. రాధాకు విజయవాడ సెంట్రల్ ఇస్తే ఖచ్చితంగా గెలిచేవారు అని అంటున్నారు. ఒకనాటి విజయవాడ తూర్పు సీటులో భాగమైన సెంట్రల్ నుంచి రాధా కుటుంబం అంతా గెలిచిందని గుర్తు చేస్తున్నారు. ఇక TDP జాబితా రిలీజ్ అయిన తర్వాత నుంచి రాధా వర్గం మండిపడుతోంది. సరిగ్గా ఈ పరిణామాలనే ఆసరాగా చేసుకుని వైసీపీ నేతలు రాధాకు టచ్ లోకి వెళ్లారు. ఎట్టి పరిస్థితుల్లోనూ రాధాను వైసీపీలోకి తిరిగి తీసుకుని రావాలని చూస్తున్నారు. కృష్ణా జిల్లాకు చెందిన ఇద్దరు మాజీ మంత్రులు ఈ విషయంలో చాలా సీరియస్ గా వర్క్ చేస్తున్నారు. తాజాగా మరోసారి పేర్ని నాని, కొడాలి నాని రాధాతో భేటీ అయి వైసీపీలోకి ఆహ్వానించారు అని ప్రచారం సాగుతోంది. రాధా వస్తే కనుక ఆయనకు మచిలీపట్నం ఎంపీ టికెట్ ఇస్తామని కూడా చెబుతున్నారు. రాధా మరేం కోరినా వైసీపీలో తీరుస్తామని చెబుతున్నట్లుగా టాక్. వైసీపీలో చూసిన విజయవాడ సెంట్రల్ టికెట్ ని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ కు ఇచ్చేశారు. ఇక విజయవాడ వెస్ట్ టికెట్ ను మైనారిటీకి ఇచ్చారు. తూర్పు టికెట్ కూడా అభ్యర్థి ఖరారు అయ్యారు. అయితే రాధా వస్తే చివరి నిమిషంలో అయినా మార్పు చేర్పులు చేసేందుకు వైసీపీ రెడీగా ఉంది అని అంటున్నారు. వీలుంటే విజయవాడ సెంట్రల్ నుంచి కూడా రాధాను పోటీకి దింపడం సాధ్యమే అని చెబుతున్నారు. ఆ మేరకు వైసీపీ అధిష్టానం నుంచి బంపర్ ఆఫర్ ఉంది అని అంటున్నారు. మరి రాధా ఏం చేస్తారు అన్నది తెలియడం లేదు. ఎందుచేతనంటే రాధాకు గతంలో కూడా వైసీపీ నుంచి ఆఫర్లు వచ్చాయి. కానీ ఆయన ఏమీ చెప్పడం లేదు. ఆ మధ్య వైసీపీ కీలక నేత ఎంపీ మిథున్ రెడ్డి రాధాతో సమావేశమై వైసీపీలోకి ఆహ్వానించినా ఆయన నుంచి సానుకూల స్పందన రాలేదు. అయితే ఈసారి రాధాను కలిసింది ఆయన బెస్ట్ ఫ్రెండ్ కావడం విశేషం. పేర్ని నాని, కొడాలి నాని రాధాకు శ్రేయోభిలాషులు. దాంతో వారు చెప్పినట్లుగా రాధా విని వైసీపీలోకి వస్తారా అన్న చర్చ అయితే ఉంది. నిజానికి 2019 ఎన్నికల్లోనే రాధాకు YCP మచిలీపట్నం ఎంపీ ticket offer చేసింది. ఆనాడు ఆయన విజయవాడ సెంట్రల్ కోరినా ఇవ్వలేదు. దాంతోనే అలిగి ఆయన పార్టీ మారారు. మరిప్పుడు రాధాకు మచిలీపట్నం ఎంపీ అంటే ఓకే అంటారా, లేక సెంట్రల్ సీటు ఇస్తేనే అని కండిషన్ పెడతారా అన్నది చూడాల్సి ఉంది. ఇంకో మాట ఏంటి అంటే మచిలీపట్నంలో వల్లభనేని బాలశౌరి ఉన్నారు. ఆయన బలమైన అభ్యర్థి. వైసీపీ నుంచి గెలిచిన ఆయన ఇప్పుడు Jana Sena లో చేరి ఆ సీటు నుంచి పోటీ చేస్తున్నారు. ఆయనను ఢీకొట్టేందుకు వైసీపీ రాధాను దించాలని చూస్తోంది అని అంటున్నారు. ఇవన్నీ ఆలోచించుకున్న మీదటనే రాధా ఏ సంగతి చెబుతారు అని అంటున్నారు. ఇక్కడ మరో మాట ఉంది. రాధాకు ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ అన్నది వైసీపీ ద్వారానే ఛాన్స్ ఉంది. ఆయన నో చెబితే గత 10 ఏళ్ల నుంచి ఆయన ఎన్నికల రాజకీయాలకు దూరంగానే ఉన్నట్లుగా 2029 దాకా వేచి చూడాల్సి వస్తుందని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.